లావెండర్ కలర్ లో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ లో ఒక చెక్స్ డిజైన్స్ వచ్చేసి అందులో మళ్ళీ ఫ్లవర్ డిజైన్స్ తోటి వచ్చేసింది అండి. I fabric ఉంది, మళ్ళీ అందులోనూ మనకు హెవీగా సీక్వెన్ వర్క్ తో పాటుగా మల్టీ కలర్ తోటి అండ్ లోపల కూడా మనకి లైనింగ్ కూడా వచ్చేసింది. విత్ బాటమ్ కూడా మనకి ఒకటే కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇక్కడ చూడండి, మనకి పర్పుల్ లో చాలా మంచి డిజైన్స్, అది కూడా చూడడానికి చాలా సింపుల్ కలెక్షన్స్. మరి ఇక్కడ అనుకుంటున్నారా, Raj Rachna factory outlet hand work లోనైనా కుర్తీస్ లోనైనా. మరి అదే విధంగా మెయిన్ గా రాజ్ రచనలో మెయిన్ ఏంటి అంటే లెహెంగాస్ చాలా ఫేమస్ అండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. నమస్కారం అండి. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి అయితే ఇవాళ మీకు చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అనేది తీసుకొచ్చాను. మరి మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ మనకైతే చాలా వరకు కొన్ని మీకు శాంపుల్ చూపిస్తున్నాను. ఎలా అంటారా, ఇటు సైడ్ అంతా ఇంకా నింపడం ఉంది, బాకీ ఉందండి. ఇటు సైడ్ వచ్చేసి మనకి ఫుల్ మొత్తం స్టాక్ అనేది నిండి ఉంది. అయితే ఇవాళ ఈ వీడియో చూసుకున్నట్లయితే మనకి Dress Material అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్ వచ్చేసి మాత్రం 115, 120 రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మీకు కనుక ఒకవేళ డ్రెస్ మెటీరియల్లోను కలెక్షన్స్ మంచిగా చూసేసి మీకు తగ్గ కలెక్షన్స్ మీరు తీసుకోవాలని అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ప్రతి దాంట్లోనూ డిజైన్స్ పరంగానైతే మీకు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అనేది చూసుకోవడానికైతే ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుందండి. సో మరి ఇది చూడండి, ఇదైతే మీకు మెటీరియల్ వచ్చేసి ఒక మనకి ఏంటంటే ఒక డిఫరెంట్ లుక్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, అండ్ దానికి తగ్గట్టు మళ్ళీ వర్క్ కూడా అదే విధంగా ఉంది. దీనికి సంబంధించి దుపట్టా కూడా చూసుకోవచ్చు. మిగతా డిజైన్స్ ఇవాళనైతే ఈ వీడియోలో అయితే చాలా మంచి డిజైన్స్. ఇది సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంది అండ్ షైనీ కూడా ఉంది. సో ఇక్కడ మీకు కనుక చూసుకున్నట్లయితే లావెండర్ కలర్ లో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ లో ఒక చెక్స్ డిజైన్స్ వచ్చేసి అందులో మళ్ళీ ఫ్లవర్ డిజైన్స్ తోటి వచ్చేసింది అండి. అయితే మీకు గనక ఇక్కడ పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే కేవలం అంటే కేవలము 25,000లో మన దగ్గరనైతే కుర్తీస్, అలాగే డ్రెస్ మెటీరియల్స్, అలాగే సారీస్, మనకి రెడీమేడ్ బ్లౌజెస్ సారీస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి అమౌంట్లో అంటే బడ్జెట్లో మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మీకు బిజినెస్కి స్టార్టప్ అయ్యే కలెక్షన్స్ అనేది మీకు ప్రతి దాంట్లోనూ కూడా ఇలా మనకి డిఫరెంట్ కలెక్షన్స్, అదే విధంగా ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి తీసుకునే కలెక్షన్స్ మాత్రమే మన దగ్గర మెయింటైన్ అవుతుంది. సో ఇది చూడండి, ఇవన్నీ కూడా Dress material అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదండి, అన్ని కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసింది. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంది. మళ్ళీ అందులోనూ మనకు హెవీగా సీక్వెన్ వర్క్ తో పాటుగా మల్టీ కలర్ తోటి అండ్ లోపల కూడా మనకి లైనింగ్ కూడా వచ్చేసింది. విత్ బాటమ్ కూడా మనకి ఒకటే కలర్ కాంబినేషన్ లో ఉంది and white colour cut border వచ్చేసిందండి. సో ఓవరాల్ గా లుక్ వైజ్ అనేది మనకి ఈ విధంగా ఉంది. మరి మీరు దీని లెంత్ కూడా చూసుకున్నట్లయితే 40-44 లెంత్ అనేది ఉంటుంది. దుపట్టా వచ్చేసి మనకి సిఫాన్ మెటీరియల్లో వచ్చేసిందండి. ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ లేసే, ఇక్కడ మనకి ఫోర్ సైడ్ కూడా ఈ విధంగా లేస్ వచ్చింది. సో చూస్తున్నారు కదా. మళ్ళీ మనకి కట్ వైజ్ వచ్చేసి మనకి కేవలం 2.30 కట్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది, అంటే 2.5 ప్లస్సే ఉంటుంది కట్. సో ఇది చూడండి, చూస్తున్నారా అసలు ఎంత బాగుందో. ఇది మనకి డార్క్ పర్పల్లో అలాగే నెక్ ప్యాటర్న్లో వీ నెక్ వచ్చేసింది, స్టోన్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. మరి కంప్లీట్ ఫినిషింగ్ కూడా చూస్తున్నట్లయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి ఫుల్ వర్క్ ఉన్న డిజైన్స్ కంటే ఇలా మనకి అక్కడక్కడ వచ్చిన డిజైన్స్ మాత్రం చాలా హైలైట్ అవుతుందండి. ఇవి ఏంటంటే మనకి తగ్గట్టుగా మనకి dress material స్టిచ్చింగ్ చేసుకునే మనకి ఇందులో ఉంటుంది. సో ఇవి కూడా చూడండి, ఇందులో మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ విత్ బోర్డర్ వచ్చేసింది, సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్లో. మరి ఇక్కడనైతే మీరైతే చూస్తున్నారు. సో మొత్తంగా కూడా చూస్తున్నట్లయితే మీకు ఇంతకు ముందుకు నేను ఒక కలర్ చూపించాను లావెండర్ కలర్లో. మరి ఈ కలర్ కూడా చూసుకున్నట్లయితే మీకు మనకి ఆఫ్ వైట్ కలర్ వచ్చేసింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ ఏంటి అంటే మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అండ్ అదే విధంగా ఆ డిజైన్ తగ్గట్టు మళ్ళీ 4-4 బెండల్లో అలగ్ కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. అందుకే మీకు బిజినెస్కి కావాల్సింది మనకి ఏంటంటే కలర్ చాయిస్, దానికి తగ్గట్టు బడ్జెట్, మళ్ళీ దానికి తగ్గట్టు కస్టమర్స్ మనకు వచ్చి ఆ బడ్జెట్ ప్రకారంగా తీసుకునే కలెక్షన్స్ అనేది మనం మెయిన్గా మెయింటైన్ చేస్తే బిజినెస్లో మంచి ప్రాఫిట్ అనేది సంపాదించుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ గుజరాత్ సూరత్ నుండి అయితే మీకు ఇలాంటి కలెక్షన్స్, అది కూడా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి అయితే మీకు చాలా వరకు ప్రతి ఒక్క కస్టమర్ కూడా నచ్చి తీసుకొని వెళ్ళే కలెక్షన్సే మా దగ్గర మెయింటైన్ అవుతుంది. అవి సారీస్లోనైనా, ఇలా మనకి హ్యాండ్ వర్క్లోనైనా, కుర్తీస్లోనైనా. మరి అదే విధంగా మెయిన్గా రాజ్ రచనలో మెయిన్ ఏంటి అంటే లెహెంగాస్ చాలా ఫేమస్ అండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్ వీడియోలో కూడా నేను అక్కడక్కడ కొన్ని వీడియోస్ ద్వారా నేను లెహెంగాస్ కూడా చూపిస్తున్నాను. మరి ఇంతవరకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోకి షేర్ చేస్తే వాళ్ళలో ఎవరైనా బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ అనేది కూడా వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న రోజులలో చాలా మందికి కూడా ఒక జాబ్ మనం మెయింటైన్ చేసిన దానికంటే చిన్నపాటి మనకి వ్యాపారాన్ని అంటే బిజినెస్ని నడిపింది చాలా ఇంపార్టెన్స్ అంటున్నారు. సో మరి బిజినెస్ అనేది మన చిన్నదా పెద్దదా కాదండి, మనం అనేది ఒక 25,000 30,000 అమౌంట్లో ఒక బిజినెస్ ఉమెన్ బిజినెస్ మ్యాన్గా ఉండాలనుకున్నట్లయితే రాజ్ రచన మీకు అందుకు తగ్గ హెల్ప్ చేస్తుంది. మరి ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేసేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని అడ్రస్ కూడా మెన్షన్ అయ్యి ఉంటుంది. అడ్రస్ కూడా మెన్షన్కి చేస్తారు కాబట్టి దాన్ని నోట్ చేసుకొని మీరు లైవ్గా రావడానికి కూడా ఇక్కడ మా దగ్గర నుండి మీకు పికప్ చేసుకోవడానికి వెహికల్ కూడా ఉంటుంది. ఒకవేళ లేదు అనుకున్నట్లయితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇచ్చాము నెంబరు, దానికి కాల్ చేసేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ పర్చేస్ చేసుకోండి. Thank you.